Farooq Shubli Mohammed Farooq Shubli నేటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ప్రజా వ్యతిరేక విధానాలపై, మైనారిటీలపై, దళిత సోదరులపై జరుగుతున్న దాడులను నిర్భయంగా ప్రశ్నిస్తున్న స్వరం.
ఇబ్బందులకి గురి చేయాలని చెప్పేసి ఎవరైనా అటువంటి పని చేసి ఉంటే కనుక మతం నుంచేనే అతను బహిష్కరించబడతాడు.
దర్స్గా ఇస్లామీ ఉన్నత పాఠశాల మరియు జమాత్ ఇస్లామీ వ్యవస్థాపకుడు స్వర్గీయ మహమ్మద్ ఖైరుల్లా తన తండ్రి చేస్తున్న సమాజ సేవను, వారి సేవా కార్యక్రమాలను చూస్తూ సమాజ సేవ పట్ల ఆకర్షితులై తన తండ్రి గారి అడుగుజాడల్లో నడవాలని దృఢ సంకల్పం బీజం ఫారూక్ షుబ్లీ చిన్నతనంలోనే పడింది.
నా హిందూ సోదరుడి యొక్క ఏదైతే మనోభావాలు ఉన్నాయో ఆ మనోభావాలు దెబ్బతింటాయి అని చెప్పేసి నేను దాన్ని తింటాం ఆపుతున్నాను.
గ్రాడ్యుయేషన్ బీఎస్సీ పూర్తి చేసిన ఫారూక్ షుబ్లీ సామాజిక సేవలతో అంతర్జాతీయ వ్యాపారం చిన్న వయసులోనే ఆరంభించారు. విజయవాడ నగరం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తన సేవా కార్యక్రమాలను నిర్వహించేందుకు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అనే సంస్థను స్థాపించడం ద్వారా ఎందరో యువతకు ఆదర్శంగా నిలిచి యువతను సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకునేలా చేశారు.
అల్లాహ్ అక్బర్ ఎందుకు అనాలా, లేకపోతే జై శ్రీరామ్ ఎందుకు అనాలా? కాన్స్టిట్యూషన్ లో ఎక్కడ కూడా చోట్లేదు. అన్నాం.
ముస్లిం మత పండితుడు కృష్ణా మరియు గుంటూరు జిల్లాకు చెందిన పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొదటి మతపరుడైన గ్రాడ్యుయేట్ కాసిమి నంబూరులోని జామియా సిరాజుల్ ఉలుం, గుంటూరు నగరంలోని జామియా మిస్బా ఉల్ హుదా అరబీ కళాశాల వ్యవస్థాపకుడైన స్వర్గీయ మౌలానా అబ్దుల్ సత్తార్ కాసిమి గారి కుమార్తెను వివాహమాడారు. మత సామరస్యాన్ని కాపాడుతూ పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉంటూ వివిధ మార్గాలలో వారి సేవలను అందిస్తూ ఎల్లప్పుడూ శాంతి, జాతీయ సమగ్రత మరియు మత సామరస్యమే తన అజెండాగా ముందుకు సాగాడు. సేవా కార్యక్రమాలను అందిస్తున్న అతని సంస్థ అనతి కాలంలోనే ప్రసిద్ధ సంస్థలచే గుర్తించబడింది. దేశ సమగ్రతను కాపాడేందుకు, సోదరభావం నెలకొల్పేందుకు గల ఏకైక మార్గం ప్రేమ, శాంతి, ఐక్యత అని ఎన్నో ప్రసంగాల ద్వారా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరి ప్రేమాభిమానాలను చూరగొన్నాడు. మానవ సేవయే మాధవ సేవ అనే సిద్ధాంతాన్ని నమ్మిన ఫారూక్ షుబ్లీ అతివాదులకు, మత ఛాందసవాదులకు కనువిప్పు కలిగేలా అతని సేవా కార్యక్రమాలను చూస్తే విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి వచ్చే భక్తులకు మజ్జిగ పంపిణీ, అయ్యప్ప స్వామికి మాల ధరించిన వారికి భోజనం అందించడం, వినాయక చవితి సందర్భంగా శాంతి మరియు సామరస్యాన్ని కాపాడేందుకు హిందూ సోదరులతో కలిసి పాల్గొనడం వంటివి చూస్తే హింద్ దేశ్ కే నివాసి సభీ జన్ ఏక్ హై, రంగ్ రూప్ వేష్ భాష చాహే అనేక్ హై అంటూ వినయ్ చంద్ర రచించిన అద్భుతమైన కవిత్వం మనకు గుర్తొస్తుంటుంది. ప్రస్తుతం మైనారిటీ కమ్యూనిటీ కోసం గర్జిస్తున్న ప్రధాన గళం అతనిది. ఆయన ఎప్పుడూ తన స్వరాన్ని ప్రభుత్వాలను పొగిడేందుకు వాడలేదు. ప్రభుత్వాన్ని అసెంబ్లీలో ప్రతిపక్షం ఏ విధంగా ఎదుర్కొంటుందో ప్రజల మధ్య ఉండి ప్రజా శ్రేయస్సు కోసం ప్రభుత్వాలను నిలదీశాడు. ఫారూక్ షుబ్లీ పోరాట ఫలితంతోనే నేడు ఆంక్షలతో కూడిన దుల్హం పథకం అమలవుతోంది. ఫారూక్ షుబ్లీ పోరాట ఫలితంతోనే నేడు విదేశీ విద్యా పథకం అమలవుతోంది. ఫారూక్ షుబ్లీ తన సంస్థ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి లీగల్ టీం చేసిన పోరాట ఫలితంతోనే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టడానికి మూల కారకుడైన కోడికత్తి శ్రీను అనబడే జల్లపల్లి శ్రీనివాస్కు బెయిల్ వచ్చి అతడు బయటికి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన హృదయ విదారకర ఘటనలు అబ్దుస్ సలాం, హజారా, మిస్బా, ఇబ్రహీం వంటి ఎన్నో హత్యలు, అరాచకాలు, దాడులపై గళమెత్తిన ఏకైక గొంతుక ఫారూక్ షుబ్లీది మాత్రమే. అంతేకాకుండా అతని సంస్థల tag line aspire to inspire అంటూ యూనివర్సల్ బ్రదర్ అయ్యాడు.
ఆశ కోసం కాదు, ఆశయం కోసం పనిచేస్తుంది. నేను ఏర్పాటు చేసిన నా మాసపత్రిక నా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అంటున్న షారుఖ్ షుబ్లీ. అసలు ఈ షారుఖ్ షుబ్లీ ఎవరు? దేశం కోసం, ముస్లిమ్స్ కోసం షారుఖ్ షుబ్లీ ఏం చేశారు? ఒక్కసారి మనం గతంలోకి వెళితే వక్ఫ్ బోర్డు బిల్లు డైరెక్ట్ గా ఆమోదించరాదని షారుఖ్ షుబ్లీ గలం విప్పితే దేశంలో అన్ని పక్షాల వాదనలు వినాలని జాయింట్ పార్లమెంటరీ కమిటీ అనగా జేపీసీ సమక్షంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆనాడు ఆమోదించారు. ఈ విషయమై ముస్లిం మైనార్టీల పక్షాన తీవ్రంగా కృషి చేసిన వారే ఎంహెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు షారుఖ్ షుబ్లీ అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. షారుఖ్ షుబ్లీ ఆనాడు జేపీసీ వేయించకపోతే ఇప్పటికే వక్ఫ్ బోర్డు బిల్లు ఆమోదం పొంది ఉండేది. ఆ విధంగా దేశంలో ముస్లింలందరూ గొంతుకయ్యారు షారుఖ్ షుబ్లీ. ముఖ్యమంత్రి చంద్రబాబు మన మాట వింటున్నప్పుడు, మన మాటకు విలువిస్తున్నప్పుడు, మన మాటల్లో సత్యాన్ని, ఔచిత్యాన్ని గ్రహించి గౌరవిస్తున్నప్పుడు విమర్శించడంలో అర్థం లేదు. ప్రతి విషయం రోడ్డుపై పోరాడితే రాదు. కొన్ని విజయాలు ప్రభుత్వంతో సాన్నిధ్యాన్ని ద్వారా కూడా సాధించవచ్చు. కానీ దానికోసం వ్యక్తిత్వం, నమ్మకం ఉండాలి. ఇలా నిజాయితీతో, నిబద్ధతతో, అకుంఠిత దీక్షతో, స్వార్థం లేకుండా ముస్లిం మైనార్టీల కోసం, ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోసం వరుస విజయాలు సాధిస్తున్న వారే మన షారుఖ్ షుబ్లీ. మసీదులో పది రూపాయలు దానం చేయని వాళ్ళు కూడా ఇమాం మేజార్ల కోసం నలభై ఐదు కోట్ల రూపాయల జీతాలు మూడు వారాల్లో ప్రభుత్వంతో విడుదల చేయించిన షారుఖ్ షుబ్లీ గురించి అందరూ మాట్లాడేవారే.
జగన్ రెడ్డి దమన పాలనలో ముస్లిం బడుగు వర్గాల కోసం ఎనిమిది కేసులు తనపై మోసుకున్నారు. జైలుకు సైతం వెళ్లి వచ్చిన నిర్భీతి గల నాయకులు షారుఖ్ షుబ్లీ. ఆయనకు డబ్బు, పదవి, ఆశ ఉంటే అప్పుడే జగన్ రెడ్డితో చేయి కలిపేవాడు కదా. పోరాటం ఎందుకు, జైలుకు వెళ్ళడం ఎందుకు? ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు? షారుఖ్ షుబ్లీని గుడ్డిగా విమర్శించేవారు అంటున్నారు మైనార్టీ ప్రజలు. ముస్లిం మైనార్టీల సంక్షేమం దేశ సంక్షేమమే మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అంతిమ లక్ష్యం అంటూ దీనికోసం మేము ఎంతటి త్యాగానికైనా సిద్ధం, ఎవరితోనైనా ఏ పార్టీ మీదైనా చట్టబద్ధంగా పోరాడతాం, తన మన అనే భేదం లేదు నాకు తెలీదు. గతంలోనైనా ఇప్పుడైనా మాకు ముస్లిం మైనార్టీల దేశ ప్రజల సంక్షేమం సౌభాగ్యమే ధ్యేయం. ప్రజల ఆశీస్సులతో గతంలోనూ ఆల్ హమ్దుల్లా ఎంహెచ్పిఎస్ విజయాలు సాధించినది. అప్పటికి ఇప్పటికీ వర్తమాన భవిష్యత్తులోనూ ప్రజల సంక్షేమం కోసం విజయాలు సాధిస్తాం అంటూ ముందుకు వెళ్తున్న నిజమైన నాయకుడే మన షారుఖ్ షుబ్లీ. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంహెచ్పిఎస్ నాయకులు వక్ఫ్ బిల్లు పట్ల షారుఖ్ షుబ్లీ చేసిన కృషి, రాష్ట్ర ముస్లింస్ కు వక్ఫ్ బిల్లు విషయంలో చంద్రబాబు చేసిన గొప్ప మేలును రాష్ట్రంలోని మైనార్టీల హక్కుల పరిరక్షణ సమితి నాయకులు కొనియాడుతున్నారు. ఈ ఘనత రాష్ట్ర మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు షారుఖ్ షుబ్లీ అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కేవలం చంద్రబాబు, లోకేష్ ముస్లిం సమాజానికి హాని కలిగించే ఎటువంటి నిర్ణయం తీసుకోరనేది వక్ఫ్ బిల్లు విషయంలో ముస్లిం సమాజానికి దేశవ్యాప్తంగా చంద్రబాబు చేసిన గొప్ప మేలును ఎప్పటికీ ఎన్నడూ ఎవరూ మరవలేరు అనడంలో ఎటువంటి నిస్సందేహం లేదు అంటున్నారు షారుఖ్ షుబ్లీ. ఇది ఈ రోజు స్పెషల్ స్టోరీ అండి. చూద్దాం షారుఖ్ షుబ్లీ ఆశయం కల ఎంతవరకు వెళ్తుందో. చూస్తూనే ఉండండి మీ బ్యాక్ టు బ్యాక్ న్యూస్ ఛానల్లో.
यशस्वी प्रधानमंत्री मुग्धता होती है शख्सियत उनके जैसे अंदाज ही से हो कि आज हमें गर्व है, वो पीढ़ी है जिसने इतिहास बनते देखा।
సందర్భంగా నేను ఈ విషయాన్ని చెప్పడానికి గల మూల కారణం ఏమిటంటే, ఈ రోజున Nara Chandrababu Naidu గారు ఎన్డీఏతో కలిసి ఉన్నా కూడా కానీ, ఏ రకంగా అయితే మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఎలక్షన్ల కన్నా ముందు మేము ఒక మాట చెప్పాం, బీజేపీతో కలిసి ఉన్నా కానీ Nara Chandrababu Naidu గారు అదేవిధంగా Nara Lokesh గారు ముస్లింలకు ఏదైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను ఎక్కడా కూడాను కాలరాయకుండా వారు జాగ్రత్తగా కాపాడతారు అని చెప్పేసి మేము ఏదైతే నమ్మకం వారిపై పెట్టడం జరిగిందో ఆ నమ్మకాన్ని ఎక్కడా కూడాను వమ్ము చేయకుండా తుచా తప్పకుండా యాజ్ it is ఏదైతే ఎలక్షన్ల కన్నా ముందు అత్యధికంగా వారిపై చేసినటువంటి దుష్ప్రచారం ఏమిటంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారు అని చెప్పేసి. కానీ నాలుగో తారీఖున, జూన్ నాలుగో తారీఖున రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఐదో తారీఖున మా యువ నాయకులు Nara Lokesh గారు కేంద్రానికి, అంటే మన సెంట్రల్ మీడియాకి, కేంద్ర మీడియాకి ఆయన ఇంటర్వ్యూ ఇస్తూ ఇది సోషల్ జస్టిస్ జస్టిస్ ఇది సామాజిక న్యాయం అని చెప్పేసి కుండబద్దలు కొట్టేసి four percent reservation hundred percent Andhra రాష్ట్రంలో అమలు అవుతుంది అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి తీరు దానికి అద్దం పడుతుంది. ఆ అంశం వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా అందరికి కూడాను అపాయింట్మెంట్ ఇచ్చి నలభై మందితో కూర్చొని ఆయన మాట్లాడినటువంటి ఏదైతే ఈ అంశం ఉందో నిజంగా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ముస్లిం సమాజం తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది.